హలో ఎవ్రీవన్, నేను రమేష్ పోతరాజు. ఇవాళ కొన్ని ప్రముఖ దినపత్రికలు వచ్చినటువంటి హైలైట్ పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా వి సిక్స్ వెలుగు పేపర్, అట్లాగే ఈనాడు దినపత్రికకు సంబంధించిన హైలైట్ పాయింట్స్ నేను బోర్డు మీద రాసిన ఒక్కొక్కటి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా టీఎస్పీఎస్సీ వైఫల్యాలపై హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డిగా ఒక ప్రధాన వార్తను చూసుకోవచ్చు. నిజంగానే గత ప్రభుత్వం పోయింది అంటే వన్ ఆఫ్ the reason ఈ నిరుద్యోగులు అని చెప్పుకోవచ్చు, టీఎస్పీఎస్సీ వైఫల్యంగా కూడా చెప్పుకోవచ్చు. ఆ టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసే దిశగా cm revanth reddy నిర్ణయం తీసుకోబోతున్నారు. టీఏ మన హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి, సిట్టింగ్ జడ్జిని నియమించాలని కోరుతూ ఒక లేఖ కూడా రాస్తా అని చెప్పేసి కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక రెండో లైన్ వచ్చేసి సీఎం కాన్వాయ్కు కొత్త వాహనాలు అవసరం లేదు. ఇది కూడా ఒక బిగ్గెస్ట్ స్టేట్మెంట్ అని చెప్పుకోవచ్చు. గత పాలకులు కేవలం పెయింట్ మార్చడం కోసమే కోట్లు ఖర్చు పెట్టిన పరిస్థితి చూసాం. వందల వందల కాన్వాయ్లతో తిరగడం చూసాం మనం. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి మాత్రం కాన్వాయ్ కొత్త వాహనాలే అవసరం లేదని చెప్పి చెప్తుండు. అంటే నిజంగానే ఒకడు గతిలేని సంసారం చేసిపోతే తర్వాత ఆ సంసారాన్ని బాధ్యతలు తీసుకున్న పెద్దన్న ఎట్లా తీసుకో పాత్ర ఎట్లుండాలనో అట్లే ఉంది ఇప్పుడు ముఖ్యమంత్రి పాత్ర అయితే. నిజంగానే ఖజానాలో నిధులు లేవాట, రైతు బంధు వేయడానికి కూడా డబ్బులు లేవట, రుణమాఫీ డబ్బులు లేవట, చాలా రకాలుగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మరి ఈ కాన్వాయ్ కొత్త వాహనాలు అవసరం చెప్పి కట్టింగ్స్ అనేది చేస్తుండు. ఒక మధ్యతరగతి కుటుంబానికి పెద్ద కుటుంబ పెద్ద ఎట్లా నిర్ణయాలు తీసుకుంటాడో ఇప్పుడు అట్లా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది కాబట్టి ప్రతి నిర్ణయాన్ని ఆచితూచి చేయాల్సిన అవసరం ఉంది. ఈ వైభోగాలకి పోవాల్సిన అవసరం లేదు. ఇక రెండో వార్త వచ్చేసి మూడో వార్త, హైకోర్టు సముదాయానికి జనవరిలో శంకుస్థాపన, రాజేంద్ర నగర్లో వంద ఎకరాల్లో నిర్మాణం, హైకోర్టు సీజే అలోక్ ఆరాధ్యతో భేటీ. అలోక్ ఈ హైకోర్టు సీజే తోటి భేటీలో ఇవి వాళ్ళ రాజేంద్ర నగర్లో గృహ మన హైకోర్టు సముదాయాన్ని కూడా నిర్మిస్తున్నట్టు కూడా చెప్పాడు. ఇంకా మూడో వార్తకు వచ్చేసి ట్రాన్స్కో జెన్కో లాంటి రెండు విద్యుత్ పంపిణీ సంస్థలకు దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత ఐఏఎస్ల నియామకం. ట్రాన్స్కో జెన్కో ఉంటుంది కదా విద్యుత్ పంపిణీ సంస్థ, దీనికి దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఐఏఎస్ల నియామకం చేపడుతున్నారు. దాని తర్వాత ఎవరు నియామకం చేపట్టారో ఇక మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ తొమ్మిదేళ్ల తర్వాత మొదటిసారి ఐఏఎస్ల నియామకం జరుగుతుంది. ఇప్పుడు ట్రాన్స్కో అండ్ జెన్కో చైర్మన్గా అండ్ సీఎండీగా దా రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలినాళ్ళలో పనిచేసినటువంటి nineteen ninety nine batch I A S Syed Ali Murtaza Rizvi Transco సీఎండీగా కూడా నియామకమైండు ఈయన. ఇప్పుడు ఇక సభాపతిగా గడ్డం ప్రసాద్ నియామకమైండు, ఒక దళిత బిడ్డ. మనం చూసినాం నిన్న వార్త, అన్ని అన్ని నిన్న అసెంబ్లీ సెషన్లో కూడా అందరూ ఆయన గురించి చెప్పారు, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక పార్లమెంటులో భద్రతా వైఫల్యాలపై కేంద్రం సీరియస్ అని ఒక వార్తను చూడొచ్చు. నిన్న పార్లమెంట్లో ఏదైతే టియర్ గ్యాస్ దాడి జరిగిందో, అగతకుడు వాళ్ళకు చొరబడ్డాడో దానికి సంబంధించి మోదీ అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించాడు. అట్లాగే నిందితులపై ఉపా కేసు నమోదైంది. ఎనిమిది మంది సిబ్బంది మీద కూడా వేటు పడ్డట్టు జరుగుతుంది. ఇన్నేళ్ళ నుంచి రెక్కి నిర్వహించి మరి భద్రతా వైఫల్యాల కారణం కాబట్టి ఈ ఎనిమిది మంది సిబ్బందిపై కూడా వేటు జరిగింది. ఇక ఇది ఈనాడులో వచ్చినటువంటి హైలైట్ పాయింట్స్ ఇవైతే.
వి సిక్స్ వెలుగు దినపత్రికకు వచ్చేసరికి మొదటగా దుబారా ఖర్చులు ఆడంబరాల జోలికి పోము అనే ఒక వార్తను చూడొచ్చు. సేమ్ ఇక్కడే అదనపు కాన్వాయ్ అవసరం లేదని చెప్పిన వ్యాఖ్యల్ని ఇక్కడ కూడా మనం ఒక వార్తగా చూడవచ్చు. దుబారా ఖర్చులు ఆడంబరాలకు పోము, ఎంసీఆర్ హెచ్ఆర్డీ సెంటరు తక్కువ ఖర్చుతో షెడ్డు తరహా నిర్మాణంతో సీఎం క్యాంప్ ఆఫీస్. మా గత ప్రజాభవన్ ఏదైతుందో, ప్రగతి భవన్ ఏదైతుందో ప్రజాభవన్గా మార్చారో దాన్ని సీఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికార నివాసంగా మార్చారు. ముఖ్యమంత్రి రేవంత్ మాత్రం ఎంసీఆర్ హెచ్ఆర్డీ సెంటర్లో తక్కువ ఖర్చుతో షెడ్డు తరహా నిర్మాణంతో సీఎం క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసుకోబోతున్నాడు. ఇక ప్రజాభవన్ బంగ్లాను అవసరాలకు తగ్గట్లు వాడుకుంటాం, ఇక కంప్లీట్గా అది ప్రజాభవన్గానే ఉండబోతుంది, అవసరాలకు తగ్గట్టు మార్చుకుంటామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇక ఓల్డ్ సిటీ నుండే ఎయిర్పోర్టుకు మెట్రో, ఖర్చు దూరం రెండు తక్కువే. ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ నుంచి ప్లాన్ చేశారో దాన్ని ఆ ప్లాన్ కాదని ఇప్పుడు సీఎం రేవంత్ కొత్త రూట్ని అయితే ప్రతిపాదించారు. ఓల్డ్ సిటీ నుంచి తీసుకుపోవాలి, జనా జనావాసాలు ఉన్న దగ్గర నుంచి పోతే జనాలకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఆ అవతల ఎక్కడి నుంచో తీసుకపోతే ఇప్పుడు జనాభా లేదు, పట్టణం ఇంకా అంతవరకు పెరగలేదు కాబట్టి ఇప్పుడే దుబారా ఖర్చు అవసరం లేదని చెప్పేసి ఈ ఎయిర్పోర్ట్ రూట్ అలైన్మెంట్ కూడా మార్చినట్టుగా తెలుస్తుంది. ఓల్డ్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కు పోయేటట్టున్నది ఇప్పుడు మెట్రో, ఖర్చు దూరం రెండు తక్కువ అవుతాయి అని చెప్పేసి. ఇక హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా అమ్రాపాలి బాధ్యతలు కూడా స్వీకరించింది. ఇక వీటితో పాటు మహాలక్ష్మి స్కీమ్ కింద ఆర్టీసీకి మూడు వందల డెబ్బై నాలుగు ఏదైతే ఫ్రీ బస్ సర్వీస్ అయితే ఏదైతే ఇస్తున్నారో మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీకి మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల ఫైల్పై తొలి సంతకం చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక ఇక్కడ చివరి ఒక అంశం చెప్పుకోవాలి, భట్టి విక్రమార్కకు ఈ ప్రజాభవన్ను అధికారిక నివాసంగా ఏర్పాటు చేయడానికి సంబంధించి కొన్ని కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మా దళితుడికి భద్రత లేని భవనం ఇస్తారా అని చెప్పేసి. ఇక్కడ అధికారిక నివాసం ఇది. ఇక్కడ వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే జనాల్లో నెగిటివిటీ చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అసలు ఈ మాట్లాడుతున్న వ్యక్తులే ఎన్నడన్నా ఆ ప్రజాభవన్లకి ఆ ప్రగతి భవన్లకి ఎన్నడన్నా పోయిరా లేదా అని నాకైతే తెలియదు. ఒక్కనడన్నా లోపలికి పోయి చూసిన పరిస్థితి లేదు. అట్లాంటి ప్రగతి భవన్ ఇవాళ ప్రజాభవన్గా మారి ప్రజల కష్టాలు తీర్చుకుంటుంటే ఎవరు పడితే వాళ్ళు వస్తారు, మంచోడు చెడ్డోడు అని చెప్పేసి మాట్లాడుతారు. ప్రజలంటే మీకు ఎందుకు చులకనగా చేసి మాట్లాడుతారో నాకైతే అర్థమవుతలేదు. ప్రజల మనుషులు ప్రజలకి గెలిచినోడు ప్రజల మధ్యలో ఉండకపోతే ఏమవుతుంది? అంతనా పక్క సపరేట్ బిల్డింగ్ ఉంది భట్టి విక్రమార్క గారికి. ఈ ప్రగతి భవన్ ఇట్లా ఉంటే సైడ్కి ఇళ్ళనే ఈ అధికారిక నివాసం ఉంది, దీనికి ఒక గేటు ఉంది, కంచి ఉంటుంది, ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. డిప్యూటీ సీఎంకి సెక్యూరిటీ ఉండదా? పార్లమెంట్లోనే దూసుకపోయారని మీరే చెప్తారు కదా. మరి పార్లమెంట్ లాంటి భద్రతా వలయాన్ని చిక్కునే పోయిండు, పోవాలనుకున్నాడు ఎట్లా పోతూనే ఉంటాడు. ఇక్కడ కావాలని దళితులకు ఇది ఇచ్చిర్రు అని చెప్పేసి దీన్ని ఏదో రకంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒక ఇది ఒక గౌరవంగా భావించాలి. ప్రజాభవన్ని పరిపాలించమని ఒక దళిత బిడ్డకు అప్పచెప్పడం అంటే నిజంగా ఒక ఏదైతే ప్రగతి భవన్ వల్ల నెగిటివిటీ వచ్చిందో కేసీఆర్కి, ఏదైతే ప్రగతి భవన్ వల్ల చెడ్డ పేరు వచ్చిందో ఆ చెడ్డ పేరు అవసరం లేదనుకున్నాడు. దాన్ని ప్రజాభవన్గా మార్చిండు. దానికి ఒక ప్రజా ప్రతినిధిని, ఒక ప్రజల మనిషిని అక్కడ అధిపతిగా పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దీంట్లో తప్పేముంది?
సరే, ఈ టాపిక్లకు మనం ఎక్కువ అవసరం లేదు, జనాలకు అర్థమైపోతుంది. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి జనాలకు కూడా అర్థమైపోతుంది. ఇక ఇది ఓవరాల్గా ఈనాడు అండ్ వి సిక్స్ వెలుగు దినపత్రికలు వచ్చినటువంటి హైలైట్ పాయింట్స్. మరిన్ని హైలైట్ పాయింట్స్తో మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.